రైతులకు శుభవార్త. తెలంగాణలో మరో కొత్త పథకం. రైతులకు గుడ్ న్యూస్. దానికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు శుభవార్త చెప్పింది. తెలంగాణలో మరో కొత్త పథకం ప్రారంభానికి సిద్ధంగా ఉంది. రైతుల కోసం కాంగ్రెస్ సర్కార్ మరో పథకాన్ని తీసుకురానున్నట్లు గురువారం మంత్రి తుమ్మల తెలిపారు. గ్రామ గ్రామానికి జయశంకర్ వ్యవసాయ వర్సిటీ నాణ్యమైన విత్తనం అనే పథకాన్ని సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా జూన్లో ప్రారంభించనున్నట్లు మంత్రి నాగేశ్వరరావు తెలిపారు. ఈ పథకం ద్వారా సుమారు నలభై వేలు మంది రైతులకు రెండు వేల ఐదు వందలు నుంచి మూడు వేలు క్వింటాళ్ల నాణ్యమైన విత్తనాలు పంపిణీ చేయనున్నట్లు వెల్లడించారు. సో ఏంటి అంటే ఆ రైతన్నలకు వ్యవసాయానికి సంబంధించిన విత్తనాలు మన తెలంగాణ ప్రభుత్వమే ఇవ్వాలని కొత్త పథకం అయితే ప్రారంభిస్తుంది.